మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి.
బైక్స్ అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో అయితేనండి నేనైతే గుంటూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చానండి. ఇప్పుడు ఇదైతే వ్యూ అయితే మీకైతే చూపిస్తాను, ఏంటి ఎలా ఉండిద్ది అనేసి మొత్తం అయితే వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూపిస్తానండి, చూసేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ నుంచి ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు.
Hi friends,
hi friends, ఇవాళ నేను ఫ్రెండ్స్ బట్ట తెస్తున్నా.
బర్త్డేనా? బయటికి వెళ్తున్నావా? తర్వాత
అయితే మన వీడియో అయితే స్టార్ట్ అవుతుందండి. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రీ అండి. ఇక్కడైతే మూడు బొమ్మలు అయితే కనపడుతున్నాయండి.
గరగళ్ళు గరగళ్ళు అమ్మ వాళ్ళు కింద పేరుంది చూడు, గరగళ్ళని.
గరగళ్ళు అంటండి, వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు పూర్తిగా అయితేని. ఇంకా ఇదైతేనండి ఏదో కల్చరల్గా ఉన్న బొమ్మ అయితే, ఇది పేరైతే నాకు తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్లు అయితే చెప్పండి అండి.
ధన్య.
అయితేనండి దర్పణ సుందరి అంటండి ఈ స్టాట్యూ అయితేని. గంధర్వ బుద్ధ అంటండి, బుద్ధుడి బొమ్మ అయితేని. ఇంక ఇట్లా 4 స్టాట్యూస్ అయితే ఫస్ట్ అయితే ఎంట్రీలో ఉంటాయండి మనకైతేని. ఇదిగోండి బాగుంది కదండి. అండి మనకి ఇంట్రెస్టింగ్గా ఈ మధ్య కొత్తగా అయితే మన రైల్వే స్టేషన్లో అయితే ఫుడ్ కోర్ట్ పెట్టారండి. అంటే రైల్లో ఫుడ్ అయితే ఉంటుందండి, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉందండి. ఇదిగోండి ఇంక ఇదైతేనండి రైలు, దీంట్లో అయితే ఫుడ్ ఉంటుందండి, చాలా బాగుంటుందంట. ఫుడ్ కూడా తక్కువ ధరలోనే ఉంటుంది మనకి, రీజనబుల్ కాస్ట్గా అయితే. ఇదిగోండి ఇదేనండి ఫుడ్ రైలు అయితే వెరీ ఇంట్రెస్టింగ్ అయితే ఉందండి మన స్టేషన్లో అయితేని. ఇదిగోండి స్టార్ట్ అయిపోయాము ఎంట్రీ అయితే ప్లాట్ఫారానికి. ఇదిగోండి చాలా బాగా చేశారండి ఇప్పుడైతే రీమోడల్ స్టేషన్ అయితే చాలా బాగుంది స్టేషన్ కూడాని. ట్రైన్ అయితే రాలేదు, అటు పక్క అయితే ఉంది. టికెట్ కౌంటర్స్ అయితే ఉన్నాయి. చాలా కల్చరల్ పిక్చర్స్ అయితే ఇక్కడైతే వేశారండి, చాలా బాగుంది. ఇక్కడైతే మధ్యలో స్టాట్యూ అయితే పెట్టారండి, చాలా బాగుంది స్టాట్యూ అయితే. హాయ్ అండి, ఉన్న మొబైల్ అయితే నాదైతే పగిలిపోయిందండి. ఇప్పుడైతే మొబైల్ షాప్కి వెళ్ళి మొబైల్ అయితే తీసుకుందామని ఇప్పుడైతే వెళ్తున్నానండి. ఇంక మొబైల్ షాప్కి అయితే వచ్చానండి, మొబైల్ అయితే తీసుకుందామనేసి. ఇంకా షాప్లో మొబైల్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే పాపకి అయితే అరటికాయ తినిపిస్తున్నానండి. ఇప్పుడే ఫస్ట్ టైం అయితే అరటికాయ పెడుతున్నాను. ఇంకా అది కూడా చిన్న గ్రిప్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫోన్ అయితే అన్బాక్సింగ్ వీడియో అయితే మీకు చూపిద్దామనేసి ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇంకా దాంతోపాటు చార్జర్ వైరు ఇంకా అన్నీ ఇస్తారు కదండి ఫోన్ అంటే, ఇంకా అదే చూసుకుంటున్నాను ఏమేమి వచ్చినాయా ఏంటా అని మీకుతో కూడా పంచుకుందామని ఇలా వీడియోలు అయితే తీసానండి. ఏదో మనకున్న దాంట్లో అయితే తీసుకున్నానండి ఈ ఫోన్ అయితేని. ఇంకా నా ఫోన్ అయితే పగిలిపోయిందండి, అందువల్ల ఇది తీసుకోవాల్సి వచ్చింది. ఇంకోండి ఇదే ఇంకా ఫోన్ అయితే ఫైనల్లీ ఇదేనండి ఇంకా మన ఫోను. ఇదిగోండి ఇంకా మన వీడియోలు కూడా దీంతోనే తీస్తానండి. నా ఫోన్ పాడైపోయింది కదా. ఇదిగోండి ఇంకా ఇలాగ ఫోన్ గ్రిప్ కూడా ఒకటి చిన్నదైతే తీసానండి, వీడియో లాగా మనకు కూడా చూసుకోవడానికి ఉండిద్దిలే అని తీసుకున్నానండి. ఇంక తర్వాత అయితే ఫోన్ తెచ్చిన సందర్భంగా అమ్మమ్మ అయితే గోధుమ పిండితో అయితే గవ్వలు చేస్తుందండి. అందుకని గోధుమ పిండి కొంచెం పంచదార, నీళ్లు, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకుంటుందండి. ఇంకా తర్వాత అయితే చపాతీలాగా చేసి వాటిని అయితే చాకుతో కోసుకొని డైమండ్ మోడల్ షేప్ లాగా చేస్తుందండి. ఇంకా అలాగా అది కూడా చిన్న గ్రిప్ అయితే చూపిద్దామని తీసానండి వీడియో అయితేని. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నానండి, డిస్టర్బెన్స్గా ఉండిద్ది అనేసి. ఇదిగోండి ఇంకా ఫైనల్లీ అదిగోండి డైమండ్ షేప్ మోడల్స్ అయితే ఇంకా అలా కట్ చేసుకొని చేసేసుకుందండి. ఇంక తర్వాత ఇంకా పొయ్యి మీద ఈ లోపల పాకం అయితే పెట్టేసిందండి. పంచదార ఇంకా లోట నీళ్లు పోసి పాకం అయితే పెట్టిందండి. ఇంకా గవ్వలు చేసేది అయితే నేనైతే చూపించలేదండి. ఇదిగో పక్కన గవ్వలు కూడా చేస్తాను. ఇంకా కొన్ని అయితే డైమండ్ షేప్లో అయితే చేసుకున్నాను. ఇంకా నూనెలో అయితే నూనె కాగినాక వేయించేసుకున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ కూడా. ఇంకా పాకం అయితే ముదిరిందాక చూసుకుంటున్నానండి. ఇంతేనండి మన వీడియో అయితే పాకంలో వేసేసుకుంటే.